హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. అండ్ ఈ రోజు అయితే మీ అందరికీ ఒక యూస్ఫుల్ వీడియో అనమాట. యూస్ఫుల్ అంటే అంటే నేను చేసిన మిస్టేక్ కానీ మీకు యూస్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అండ్ ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళంటే ప్లీజ్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో వీడియోస్ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇంతకీ ఏంటి అనుకుంటున్నారా? టైలరింగ్ చేసే ప్రతి ఒక్కరికి నిజంగా ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఖచ్చితంగా ఒకసారైనా వచ్చి ఉంటుందని నా నమ్మకం. అంటే నాకైతే వచ్చేసింది అనమాట. ఇప్పుడే కాదు, ఇంతకు ముందు కూడా చాలాసార్లు చాలాసార్లు అంటే కాదు, నేను టైలరింగ్ స్టార్ట్ చేసినప్పటి నుండి ఒక two times or three times కూడా వచ్చిందా లేదో, టూ టైమ్స్ అయితే ఇది సెకండ్ టైం అనుకుంటున్నాను నేనైతే. అది ఏంటి అనుకుంటున్నారా? ఏంటక్క ఇంతసేపు చెప్తున్నావు అసలు విషయం చెప్పట్లేదు అని. అదేంటి అంటే, మనము లైనింగ్స్ తీసుకునేటప్పుడు హడావిడిగా తీసుకుంటూ ఉంటాము. లైనింగ్ తీసుకునేటప్పుడు ఒక్కొక్కసారి వాళ్ళు షాప్లో వాళ్ళు ఏంటంటే వాళ్ళు తెలిసి ఇస్తారు, తెలియక కూడా ఇస్తారు కొంతమంది, కొంతమంది తెలిసి కూడా ఇస్తారు అనమాట. ఎలా అంటే మనకి డ్యామేజ్ పీసులు కూడా ఇస్తూ ఉంటారు అనమాట. మనం ఏంటంటే అవి చెక్ చేసుకోకుండా ఫాస్ట్గా వచ్చేసి అయితే, దోమలు చూడండి, ఫాస్ట్గా వచ్చేసి అయితే మనము లైనింగ్స్ అయితే తీసుకుంటాము. మొన్న నాకు జరిగింది అదే అనమాట. అయితే అది కూడా, అది తర్వాత నేను ఒక చిన్న మిస్టేక్ చేశాను, అది కూడా చూపిస్తాను, చూ చూడండి. చూసారు కదా, ఇదిగోండి, ఇదైతే చినిగిపోయింది లైనింగ్, చూసారా? అంటే నేనేం చేశానంటే వాష్ చేసిన తర్వాత మనం ఎలాగో లైనింగ్ తడుపుతాం కదా, తడిపిన తర్వాత ఆరిది కదా, ఆరిన తర్వాత ఏంటంటే కొంచెం లైట్గా లాగుతాం అనమాట. ఇది కూడా నేను లైట్గానే లాగాను, నిజంగా ఇట్లా పెట్టి ఓ ఇలా లాగలేదనమాట, నార్మల్గానే లాగాను దీన్ని, లైట్గా లాగాను అంతే, లైట్గా అసలు పట్టి పట్టినట్టుగా. అయితే ఇలా అనేసరికి చూసారా, ఇదైతే చినిగిపోయింది అనమాట. అయితే ఇవి చినిగిపోతే ఏంటి, మాకేంటి యూజ్ అనుకుంటున్నారా? నిజంగా ఒక టైలర్కే తెలుసండి ఆ బాధ ఏంటనేది. ఏంటంటే ఇప్పుడు మనము ఇంత పెద్ద మిస్టేక్ వచ్చింది కదా, ఇప్పుడు మనం ఇలా ఉన్నదాన్ని మనం బ్లౌజ్ కట్ చేయాలంటే ఎలా కట్ చేస్తాం? మనకి బ్యాక్ సైడ్ కటింగ్ రాకూడదు, అంటే ఓపెన్ రాకూడదు. ఫ్రంట్ ఓపెన్ వచ్చినా కూడా మనకి ఇలా స్ట్రైట్ కట్ అయిపోయింది, అది కూడా ఇంత చిన్న కాదు పెద్దగా. ఇలాంటప్పుడు మనం ఎలా బ్లౌజ్ కట్ చేయాలి? ఒకవేళ ఈ క్లాత్ మనకి సరిపోకపోతే, అంటే బ్లౌజ్ కట్ చేయడానికి కుదరకపోతే ఈ ఈ లైనింగ్ అయితే వేస్ట్ అయిపోయినట్టే కదా. అంటే ఒక ఫిఫ్టీ రూపీస్ అనేది మనకి వేస్ట్ అయిపోయినట్టే అనమాట. మనం చేసే చిన్న మిస్టేక్స్ వల్ల ఇలా మనం ఒక ఫిఫ్టీ రూపీస్ అయితే లాస్ అవుతాం. నిజంగా ఇంత కష్టపడి కుట్టుకుంటూ ఫిఫ్టీ రూపీస్ లాస్ అంటే అర్థం చేసుకోండి. మనకి మనం ఎంత కష్టపడితే డే అంతా మనకి ఈవినింగ్ వరకే ఒక వంద రెండు వందలు వస్తూ ఉంటాయి అనమాట. అంటే కుట్టేదాన్ని బట్టి వస్తాయిలేండి, వంద రెండు వందలే రావు. కానీ ఇంతైనా యాభై రూపాయలు అంటే ఏంటండి, మనం ఒక హాఫ్ అన్ అవర్ కష్టపడితేనే యాభై రూపాయలు అనేది మనకు వస్తాయి. అలాంటిది ఈ లైనింగ్ వల్ల ఇలా అయిపోయింది. అసలు ఏం చెప్పాలంటే ఇది మన మిస్టేక్ కాదు, ఒక్కొక్కసారి మన మిస్టేక్ వల్ల గట్టిగా లాగితే చినిగిపోతుంది. కానీ ఇది నేను గట్టిగా లాగ కూడా లాగలేదు, నార్మల్గా లాగాను. చూసారు కదా, మొత్తం ఇది ఎప్పుడు అనమాట. అయితే దీనికి ఉదాహరణ ఏంటని చూపిస్తాను. అయితే నేను లైనింగ్ పిండిన తర్వాత ఆరేసిన తర్వాత ఇదిగోండి చూసాను అనమాట. ఇది చూసారా, ఇక్కడ డ్యామేజ్ వచ్చింది, కనిపిస్తుందా మీకు? ఇది ఇది డ్యామేజ్ వచ్చింది. నేను అనుకున్నాను ఏంటి ఇట్లా వచ్చింది అనుకున్నాను. అయితే ఒకవేళ అంటే నార్మల్గా ట్రాన్స్పోర్ట్లోనో దేంట్లో దాంట్లో అట్లా వస్తూ ఉంటే ఇట్లా ఏదైనా మిస్టేక్ తగిలి ఇట్లా అవుతుంది కదా, లేకపోతే నేను తెచ్చేటప్పుడు తగిలి అయిందో, లేదంటే వాళ్ళు తెచ్చేటప్పుడు అయిందో, సరే మిడిల్లో వచ్చింది. సరే మిడిల్లో వచ్చినా కూడా దీన్ని మనం ఎట్లా ఒకట్లా అడ్జస్ట్ చేసి మనం ఎలాగో ఇక్కడ సైడ్ హ్యాండ్స్ తీస్తాము, ఇక్కడ సైడ్ బ్యాక్ పార్ట్ తీస్తాము, ఫ్రంట్ అనుకోండి ఇక్కడ సైడ్కి తీసేస్తాం కాబట్టి సరిపోద్దులే, ఇది రాకుండా కట్ చేద్దామని నేను అనుకున్నాను. కానీ నేను పిండిన తర్వాత ఆరిన తర్వాత ఇలా అనేసరికి ఇది మొత్తం ఇలా చిరిగిపోయింది. చూసారా ఎంత నష్టమో. అంటే ఇది ఆల్రెడీ అసలు పీసే మంచిది కాదు అని నా డౌట్. మనము అన్నీ ఇట్లనే ఉంటాయని కాదు, అందులో ఏదో ఒకటి మాత్రం ఇలా ఉంటుంది. అయినా నేను ఇప్పుడు దీన్ని వేస్ట్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే నాకు ఫిఫ్టీ రూపీస్ లాస్ అవుతుంది. అలానే మొత్తానికి చూసారా వట్టిగా చినిగిపోతుంది. ఇప్పుడు దీన్ని నేనేం చేయాలి, నేను లాస్ అవ్వాలా ఫిఫ్టీ రూపీస్? తప్పదు. ఎందుకంటే కస్టమర్కి మనం ఇది కట్ చేసి ఇచ్చామనుకోండి వాళ్ళకి తొందరగా చినిగిపోతుంది. తొందరగా చిరిగిపోవడం వల్ల నేను మంచి లైనింగ్ వేయలేదని చెప్పేసి నాకే బ్యాడ్ నేమ్ వస్తుంది కదా. అలాంటప్పుడు ఏం చేయాలి? అందుకని ఇంకా నేను ఏం చేస్తానంటే ఇది పక్కన పెట్టేసి వేరే లైనింగ్ అయితే తీసుకొద్దాం అనుకుంటున్నాను. అయితే యాక్చువల్గా మన దగ్గర లైనింగ్స్ అయితే ఈ కలర్ అయిపోయినాయి అనమాట, ఈ కలర్ లేవు. ఈ కలర్ లేకపోవడం వల్ల నాకు బయట నుండి తెప్పించే పరిస్థితి వచ్చింది. యాక్చువల్గా అయితే బయట అయితే తేను కదా, బయట నుండి తెప్పించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. తెప్పించుకోవడం కాదు, నేనే వెళ్ళి తీసుకున్నాను యాక్చువల్గా. కానీ నేను అంతగా అబ్జర్వ్ చేయలేదనమాట. క్లాత్ మంచిదే ఇస్తారు కదా అనుకున్నాను, కానీ ఇదిగోండి ఇలాంటి ఇస్తారన్నమాట. ఒక్కొక్కసారి మనం నిజంగా అక్కడ కొంచెం ఇట్లా లాగినట్టు చేయాలి. అసలు ఇట్లా అంటే ఇట్లా అంటే నార్మల్గా ఇట్లా అంటేనే ఊడిపోతుంది అనమాట. నేను ఈ బ్లౌజ్ పీస్ ఎట్లా ఇవ్వాలి? ఇప్పుడు ఫిఫ్టీ రూపీస్ అయితే లాస్ అయిపోయింది. నిజంగా మనం ఎప్పుడైనా కూడా మీరైనా కూడా గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా షాప్కి వెళ్ళినప్పుడు ఒకసారి క్లాత్ అనేది చెక్ చేసుకోండి, లైనింగ్స్ చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు మీరు తీసుకోండి. ఎందుకంటే మనకి మనం పొద్దుల్లా కష్టపడితేనే వస్తున్నాయండి డబ్బులు.
అలాంటిది మనం యాభై రూపాయలైనా లేదు ఇంకెక్కువ లైనింగ్స్ వేరే బయట తీసుకుంటూ ఉంటాం. అలాంటప్పుడు మనం లాస్ అయిపోతాం అనమాట. నేనంటే ఒకటి తీసుకున్నాను, మిగిలిన పాలిస్టర్ లైనింగ్స్ తీసుకున్నాను. అది కాబట్టి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అయితే ఇంక ఇది కట్ చేద్దామని తీసాను, మరి చూడాలి, మరి ఇట్లా అంటే చినిగిపోతుంది కదా ఆలోచిస్తున్నాను. తర్వాత వేరే లైనింగ్ తెప్పించి కట్ చేస్తాను. అయితే ఇప్పుడు ఒక కస్టమర్ అయితే వచ్చారనమాట. మొన్ననే నేను ఈ బ్లౌజులు మొన్న కుట్టాను కదా, మొన్న నాలుగు బ్లౌజులు కుట్టి పంపించేశాను. అవి బాగా అంటే రెగ్యులర్గా వస్తున్నారులేండి, చాలా పెద్ద సైజు. ఇవి కటింగ్ కూడా నేను మన టైలరింగ్ ఛానల్లో పెట్టాను ఈ బ్లౌజ్ది కూడా, పింక్ బ్లౌజ్. ఓకేనా. ఇప్పుడు వాళ్ళకు బాగా నచ్చి మళ్ళీ ఇంకా నాలుగు బ్లౌజులు అయితే తీసుకొచ్చారనమాట. ఇదొకటి, తర్వాత ఇదిగోండి ఇదొక పీసు, అండ్ ఇదొకటి, అండ్ నెక్స్ట్ ఇది మొత్తము నాలుగు బ్లౌజులు మళ్ళీ తీసుకొచ్చారనమాట. అంటే ఆల్రెడీ నేను నాలుగు కుట్టించాను, మళ్ళీ వీళ్ళు ఇంకా నాలుగు తీసుకొచ్చారు. ఈ నాలుగైదు రోజులలో మళ్ళీ ఇచ్చేసేయాలన్నమాట ఈ నాలుగు బ్లౌజులు. ఇప్పుడైతే ఇవి లోపల పెట్టేస్తాను. తర్వాత ఇంకో కస్టమర్ కూడా వచ్చారనమాట. ఇప్పుడు వచ్చారు కాబట్టి మీకు చూపిస్తున్నాను, నిన్న మొన్న వచ్చిన ఏదో చూపించలేదు. ఇదిగోండి ఇది, దీనికి కూడా మనం ఫాల్ వేయాలి, బ్లౌజ్ కుట్టాలి. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇది, ఇది హ్యాండ్స్కి వస్తుంది. అయితే ఇది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అయితే కుట్టమన్నారు, చూసారా. ఇది princess cut plus deep neck blouse ఇలా కుట్టమన్నారు అనమాట వీళ్ళు కూడా కస్టమర్. ఓకేనా. వీళ్ళు ఏంటంటే ఇది ఇది కొంచెం తగ్గిమని చెప్పారనమాట. ఎంత మొత్తానికి ఇది ఒకటి. ఇది ఇప్పుడే వచ్చాయనమాట. నేను అప్పటి నుండి వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ కస్టమర్ వచ్చేసరికి వాళ్ళతో మాట్లాడుకుంటా ఉన్నాను అనమాట, అందుకే వీడియో షూట్ చేయడం కుదరలేదు. అండ్ ఈరోజు అయితే చెప్పాను కదా, దీనికి లైనింగ్ తీసుకొచ్చి వేరేది ఈ బ్లౌజ్ అయితే కుట్టాలి. తర్వాత మొన్న చూపించాను కదా ఇది టిష్యూ, టిష్యూ కాదు సారీ, జిమ్మిచ్చు క్లాత్. దీంతో రెండు ఫ్రాక్స్ అయితే కుట్టాలి. ఒక పాపకి, పెద్ద వాళ్ళ మదర్కి రెండు ఫ్రాక్స్ కుట్టాలి. లైనింగ్ కూడా నేను బయటనే తెప్పించాను, నేనే తెచ్చాను. ఆ లైనింగ్తో పాటు ఈ లైనింగ్ కూడా తెచ్చాను అనమాట. అండ్ షార్ట్ వీడియోలో చూపించాను కదా, ఇది కూడా నేను సాయంత్రం ఒక కస్టమర్ తీసుకొచ్చారనమాట. కాటను, ఇది వచ్చేసి ప్యాంటు, ఇది వచ్చేసి టాపు. వీళ్ళు ఫ్రంట్ సైడ్ అయితే నెక్కి డిజైన్ అయితే పెట్టమన్నారు, అవైతే పెట్టాలి. ఇప్పుడైతే నేను ఈరోజు నేను కుట్టాల్సిన ఈ అంటే ఇప్పుడు టైం వచ్చేసి చాలా టైం అవుతుంది, అప్పటికే ట్వెల్వ్ అవుతుంది. కస్టమర్స్ రావడము, వెళ్ళడం, వాళ్ళతో మాట్లాడడం సరిపోయింది. ఒక బ్లౌజ్ అయితే కుట్టాను, ఆ బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, రాగానే ఈ బ్లౌజ్ అయితే ఒకటి కుట్టేస్తాను అనమాట. ఇట్లా వర్క్ వచ్చింది, పైపింగ్ కూడా వేసాను. ఇదిగోండి, నీట్గా సిల్వర్ కలరు. ఇప్పుడు ఈ బ్లౌజ్ అయితే ఒకటి కుట్టేసాను. ఇప్పుడు నేను కుట్టాల్సిన అయితే ఈ రెండు ఫ్రాక్స్, ఒక బ్లౌజ్ అయితే కంప్లీట్ చేయాలి ఈరోజు. ఇంకా ఉన్నాయి కానీ కొంచెం కుట్టడం అయితే కొంతవరకు తగ్గించేసాను, మరీ ఓవర్గా కుట్టి హెల్త్ పాడేసుకోవడం ఎందుకులే అని. అట్లా అని మరీ హెవీగా ఉంటే కుట్టకుండా ఏమి ఉండను. ఏంటంటే కొంచెం ఇప్పుడు అన్సీజన్ కదా, మ్యారేజెస్ ఉన్నాయి, ఈ మ్యారేజ్ గిరాకీ అనమాట. కానీ వాళ్ళకి ఏంటంటే నేను అర్జెంటుగా ఇవ్వాలి ఇవ్వాల్సినవి మాత్రం నేను ఫాస్ట్గా కుట్టేస్తాను. ఇక లేదు కొంచెం లేట్ అవుతుంది తర్వాత ఇవ్వండి అన్న వాళ్ళకి మాత్రం నేను ఇలా స్లోగా షెడ్యూల్ చేసుకుంటూ ఉంటాను అనమాట స్టిచ్చింగ్కి. ఈరోజు ఇన్ని కుడతాను, రేపు ఇన్ని అని నేను షెడ్యూల్ చేసుకొని వాటి ప్రకారం కుడతాను అనమాట. ఇప్పుడు ఈరోజు ఇవి నాలుగు పెట్టుకున్నానా, రేపు ఒక నాలుగు ఐదో పెట్టుకుంటాను అనమాట టార్గెట్. అట్లా రోజు ఎన్ని కుట్టాలనుకుంటున్నానో అన్నీ కుడతాను. ఇంకా ఒకవేళ అర్జెంటుగా మధ్యలో మనకేంటంటే కొంతమంది ఆల్ట్రేషన్కి వస్తూ ఉంటారు, కొంతమంది లైనింగ్స్కి, ఫాల్స్కి, శారీస్కి కూడా వస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి చూపించుకుంటూ నేను ఈ స్టిచ్చింగ్ అనేది చేయాలి. అందుకని కొంచెం ఒక్కొక్కసారి నాలుగు బ్లౌజులు మాత్రమే కుట్టగలుగుతాను, ఒక్కొక్కసారి అయితే మూడు బ్లౌజులు మాత్రమే కుట్టగలుగుతాను అనమాట. ఒక్కొక్కసారి ఐదు అట్లా కూడా కుట్టగలుగుతాను. అంటే మన షాపుకి వచ్చే కస్టమర్స్ని బట్టి, వర్క్ని బట్టి, నా హెల్త్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? అయితే నేను ఈరోజు చెప్పాలనుకుంది అంటే ఇదే అనమాట ఫ్రెండ్స్. మీరైతే మిస్టేక్ చేయకండి. అయితే కొన్ని కలర్స్ అయితే మన దగ్గర అయిపోయాయని చెప్పాను కదా, ఈ బాధ ఎందుకు నేను లైనింగ్స్ ఫాల్స్ తీసుకొచ్చుకుంటే ఇంకా బెస్ట్ కదా అని నేనైతే అనుకుంటున్నాను. లైనింగ్స్ ఫాల్స్ ఉన్నాయి, చాలా వరకు ఉన్నాయి, మీకు చూపిస్తాను కావాలంటే. కానీ నాకు కలర్స్ కరెక్ట్గా కొన్ని కొన్ని మ్యాచ్ అవ్వట్లేదు. మెయిన్ కలర్స్ కూడా అయిపోయినాయి అనమాట. రెగ్యులర్ కలర్స్ ఉంటాయి కదా, అవి అయిపోయినాయి. వాటి వల్ల ప్రాబ్లం అవుతుంది. మళ్ళీ లైనింగ్స్ తేవాలి. ఈ టూ త్రీ డేస్లో అయితే మళ్ళీ లైనింగ్స్ కోసం అయితే షాపింగ్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము.
ఇంకా తప్పకుండా వెళ్ళాలి, ఎందుకంటే ఇలా బయట నుండి తెచ్చుకుంటే ఇదిగోండి ఇలాంటి పరిస్థితి వస్తుంది. ఇంకా అందుకని మనమే మంచి వెతుక్కొని తెచ్చుకుంటే బెస్ట్. ఈసారి అయితే కొన్ని పాలిస్టర్ లైనింగ్స్ అట్లా కూడా తెద్దాం అనుకుంటున్నాను. అలాగే ఇంకా కట్ శారీస్ కూడా మళ్ళీ ఇంకొన్ని తెప్పిద్దాం అనుకుంటున్నాను, ఒకవేళ వీలైతే నెక్స్ట్ చెప్తాను నెక్స్ట్ వీడియోస్లో మీ అందరి కోసం కూడా తేవాలి అనుకుంటున్నాను మీకు తక్కువలో ఇవ్వడానికి. ఓకేనా? ఇంకా ఈరోజు అయితే మీ అందరికీ ఇదే చెప్పాలనుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం చూసి జాగ్రత్తగా తీసుకోండి బయట తీసుకునేటప్పుడు, ఎందుకంటే రూపాయి అయినా మనం కష్టపడకుండా అయితే ఇవ్వరు ఇవ్వరు కదా. ఆ రూపాయిని మనం ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటే అంత మంచిదనమాట. ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా బాయ్ చెప్పేద్దాం, ఎందుకంటే వర్క్ అయితే చాలా ఉంది. మళ్ళీ నేను వీడియోస్ అంటూ కూర్చొని వీడియోస్ తీసుకుంటూ మాట్లాడుకుంటున్నాను అనుకోండి, టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? అయితే వీటికి సంబంధించిన ఫ్రాక్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ కావాలంటే కూడా మెసేజ్ చేయండి. ఇది వాళ్ళ మదర్ది, ఇది కూడా నేను కుట్టింది. ఇది వచ్చి పాపది, ఇది కూడా నేను కుట్టింది. చాలా కుట్టాను వీళ్ళకి, ఇది రెగ్యులర్ కస్టమర్స్ అనమాట, ఫుల్గా కుట్టించేసుకుంటూ ఉంటారు మన దగ్గర ఫ్రాక్స్ బ్లౌజులు కానీ. ఓకేనా? బాయ్ మరి.